నమస్తే, welcome to Vishwada astrology. So ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి ఈ గోచార ధనుసు లగ్నం మరియు ధనుసు రాశి వారికి గోచార గురువు యొక్క మిథున రాశి సంచారం అనేది ఎలాంటి ఫలితాలు ఇస్తుందో తెలుసుకుందాం. ఓకే, సో సప్తమ స్థానంలోకి గురుడు యొక్క గోచార సంచారం అయితే ధనుసు రాశి ధనుసు లగ్నం వారికి జరుగుతూ ఉందన్నమాట. సో ఫస్ట్లీ మనం వీడియో స్టార్ట్ చేసే ముందు లైక్ చేయండి అండ్ రెడ్ కలర్ లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. ఫర్దర్ గా నేను పెట్టే ఇలాంటి మంచి వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ వీడియో అంతా చూసిన తర్వాత మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, ధనుసు రాశి వారికి ఈసారి గోచార గురువు సంచారం అనేది సప్తమ స్థానంలో జరుగుతుంది మిథున రాశిలో. ఈ సప్తమ స్థానం అనేది ధనుసు రాశి నుంచి దిగ్బలాన్ని కోల్పోయే స్థానం అవుతుంది అనమాట. ఓకే, అంటే ఏంటంటే గురుడు సప్తమ స్థానంలో దిగ్బలాన్ని కోల్పోతాడు, లగ్నంలో దిగ్బలాన్ని పొందుతాడు. సో అంటే దీని యొక్క ఇండైరెక్ట్ ఇండికేషన్ ఏంటి అంటే మీకు రెస్ట్రిక్టెడ్ గ్రోత్ ఉంటుంది అని అర్థం. ఓకే, రెస్ట్రిక్టెడ్ గ్రోత్ మొత్తం అంతా కూడా మీకు కొంచెం ఎక్స్పాన్షన్ అనేది కూడా లిమిటెడ్ యాక్సెస్ తో ఎక్స్పాన్షన్ జరుగుతుంది అని అర్థం అనమాట. సో ఇప్పుడు మీకు జరిగే ఫలితాలు తీసుకుంటే సప్తమంలో ఉండడం వల్ల మ్యారేజ్ కి సంబంధించి పాజిటివ్ ట్రాన్స్ఫర్మేషన్స్ ఉన్నాయి, మ్యారేజ్ సంబంధించి పాజిటివ్ వైబ్స్ ఉన్నాయన్నమాట. మ్యారేజ్ అవ్వని వారికి మ్యారేజ్ అవ్వడం కానీ, మ్యారిటల్ లైఫ్ ఇష్యూస్ అనేవి క్లియర్ అవ్వడం కానీ, ఓకే, ఇంకా బిజినెస్ పార్ట్నర్షిప్స్ ఏదైనా కాన్ఫ్లిక్ట్స్ ఉంటే అవి క్లియర్ అవ్వడం కానీ, బిజినెస్ కొలాబరేషన్స్ పెరగడం కానీ, బిజినెస్ ఎక్స్పాన్షన్ జరగడం కానీ, అది కూడా లిమిటెడ్. ఇప్పుడు చెప్పే ప్రొడక్షన్ అయినా సరే లిమిటెడ్ ఎక్స్పాన్షన్స్ లోనే ఉంటాయి స్థితి వల్ల, అక్కడ దిగ్బలాన్ని కోల్పోవడం వల్ల. సో ఎక్స్పాన్షన్స్ అనేటివి కొంచెం మంచిగా అవ్వడం కానీ సంభవ్ మూమెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అండ్ ఇంకా మీకు పబ్లిక్ రిలేషన్షిప్స్ అనేవి బెటర్మెంట్ అవ్వడం కానీ, హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ తో మంచి పరిచయాలు అవ్వడం, వాళ్ళ ద్వారా మీకు గెయిన్స్ అనేటివి బాగుండడం, ఇలాంటివన్నీ కూడా ఉంటుందన్నమాట. అండ్ గురుడి యొక్క పంచమ దృష్టి మీ లాభస్థానం పైన పడడం వల్ల ఏంటి అంటే మేజర్ గా ఈసారి మీకు వచ్చే ఖచ్చితమైన ఫలితం ఏంటంటే హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ తో పరిచయాలు, లాభస్థానం సప్తమ స్థానం అన్ని కూడా. సో పరిచయాలు అవడం, వాళ్ళ ద్వారా మీరు మంచి గెయిన్స్ అనేది పొందడం, ఓకే, మీ social network, friends circle and మీ యొక్క గురూస్, మెంటార్స్, టీచర్స్ వీరి ద్వారా కొంచెం మంచి బెనిఫిట్ అయితే మీరు పొందడం లాంటిది కూడా జరుగుతుంది అనమాట. అండ్ ఇంకా విష్ ఫుల్ఫిల్మెంట్, ఓకే, మీ కోరికలు అనేటివి నెరవేరడం కూడా, మేనిఫెస్ట్ అవ్వడం కూడా స్టార్ట్ అవుతాయి. ఓకే, సో ఇవన్నీ కూడా జరుగుతుంది. అండ్ ఎల్డర్ సిబ్లింగ్ నుంచి మంచి సపోర్ట్ ఉంటుంది, వారి యొక్క ఆలోచనల ద్వారా కానీ మీ friends circle, gurus, mentors, elder siblings, ఇంకా ఎల్డర్ సిబ్లింగ్ ఏజ్డ్ పీపుల్ ఎవరైనా సరే వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళ మనీ రూపమే కాదు, మాట సహాయమే కాదు, వాళ్ళ ఆలోచన అనేది కూడా మీకు ఉపయోగపడచ్చు అనమాట. మీ లైఫ్లో చాలా మంచి ట్రమండస్ గ్రోత్ తీసుకురావచ్చు. సో ఇవన్నీ కూడా ఉంటుందన్నమాట. చాలా బాగుంది ఈసారి. అండ్ నెక్స్ట్ ఇంకా గురుడి యొక్క సప్తమ దృష్టి లగ్నం మీద పడడం వల్ల ఏంటంటే మీకు మెచ్యూరిటీ అనేది, I mean mature thoughts అవడం, మీ యొక్క పర్స్పెక్టివ్ మారడం, పీఓ మీ ఆలోచించే విధానం మారడం, మీరు ప్రతి విషయాన్ని అసెస్ చేసే విధానం మారడము, ఓకే, మంచి విజ్డమ్ అండ్ నాలెడ్జ్ అనేది అక్వైర్ చేయడం, క్లారిటీ ఇన్ your sentences, మాట్లాడడంలో మంచి క్లారిటీ రావడం, వాక్ చతుర్యం అనేది బాగా పెరగడము, అండ్ ఫిజికల్ హెల్త్ ఏదైనా డ్యామేజ్ అంటే అది హీల్ అవ్వడము, ఓకే, యాక్సిడెంటల్ డ్యామేజెస్ ఏదైనా ఉంటే అవన్నీ హీల్ అవ్వడం, ఇలాంటివి కూడా జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకా గురుడి యొక్క నవమ దృష్టి అయితే మీకు తృతీయ స్థానం పైన పడడం వల్ల ఏంటి అంటే బ్రదర్స్ తో రిలేషన్షిప్ అనేది బాగా బెటర్మెంట్ అవ్వడము, మీకు ఈ యొక్క స్కిల్ సెట్ అనేది, ఓకే, థర్డ్ హౌస్ అంటే మీ స్కిల్స్, హావభావాలు, ఎక్స్ప్రెషన్స్ అన్ని కూడా వస్తాయి. సో ఈ స్కిల్స్ అనేది బాగా ఇంప్రూవ్ అవ్వడం, మీ కెరియర్ పరంగా గ్రోత్ అనేది, కెరియర్ పరంగా కానీ ఫైనాన్షియల్ స్కిల్స్ అనేది కానీ మేనేజ్మెంట్ అనేది బాగా పెరగడం, అండ్ ఇంకా బ్రదర్స్ తో కాన్ఫ్లిక్ట్స్ అనేది తీరడం, వాళ్ళతో రిలేషన్షిప్ బాగా పెరగడం, ఎక్స్ప్రెషనల్ వే ఆఫ్ టాకింగ్ అనేది బాగా రావడం. ఇది ఈ యొక్క ఆస్పెక్ట్ అయితే యూట్యూబర్స్ కానీ, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ, ఇంకా ఈ బేసిక్గా డిజిటల్ మీడియా అండ్ సోషల్ మీడియాలో పాల్గొంటున్న వాళ్ళందరికీ కూడా చాలా పాజిటివ్ ఆస్పెక్ట్ అనమాట. సో వాళ్ళ వాళ్ళ expression way of talking and వాళ్ళ యొక్క మాట తీరు, వీటన్నిటి వల్ల కూడా వాళ్ళ గ్రోత్ అనేది బాగుంటుంది. సెవెంత్ హౌస్ యాక్టివేట్ అవుతుంది, లెవెన్త్ యాక్టివేట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క డిజిటల్ మీడియాలో, సోషల్ మీడియాలో పాల్గొనే వారికి, ఎడిటర్స్ కి, ఓకే, మేజర్ ఎడిటర్స్ కి, ఈ యొక్క V F X designers, graphic designers, U I U I U X designers, వీళ్ళందరికీ కూడా చాలా మంచి టైం పీరియడ్ అనమాట ఇది. సో ఇవన్నీ కూడా బాగా పెరుగుతుంది. అండ్ ప్రొఫెషనల్ నెట్వర్క్ కూడా బాగుంటుంది అనమాట. మీ యొక్క ప్రొఫెషన్ నుంచి మీకు likely minded people and likely working people అంతా అందరూ కూడా పరిచయాలు అవ్వడము, వాళ్ళ ద్వారా గెయిన్స్ అనేవి బాగా పొందడం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. సో ఖచ్చితంగా ఈ ధనుసు రాశి పీపుల్కి అయితే బాగానే ఉంటుంది. కాకపోతే అన్ని కూడా ఏదో రెస్ట్రిక్ట్ చేస్తున్నట్లుగా ఉంటుంది అనమాట. సో బెటర్ మీరు ఏంటంటే గురువారాల రోజు స్వీట్స్ అనేది డొనేట్ చేయండి. అండ్ గురుగ్రహ మంత్రాన్ని కానీ గురు గురు దక్షిణామూర్తి శ్లోకాలు ఆ స్తోత్రాలు అనేటివి చాంట్ చేసుకుంటూ ఉండండి. చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. అండ్ ఇవి ఫలితాలు అయితే మీకు కొన్ని లిమిటెడ్ ఫలితాలు మాత్రమే ఇచ్చాను. ఎందుకంటే ఇంతకు మించి జరగడం అంటే ఏది ఉండదు. ఇంతకు మించి జరిగాయంటే మిగతా గ్రహాల యొక్క ట్రాన్సిట్స్ అనేవి వేస్ట్ అయిపోతాయి అనమాట. సో మీకు ఎలాంటి సూపర్ స్టిషన్స్ ఏవి లేకుండా లిమిటెడ్ ఫలితాలు జరిగేవి మాత్రమే ఇచ్చాను. ఓకే, ఏ వంద ఫలితాలు రెండు వందల ఫలితాలు ఫేక్ ఫేక్ కాకుండా. సో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. అండ్ ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడ్ కలర్ లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ సింబల్ ఆన్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. And ఇలాంటి ఆథెంటిక్ అండ్ రియల్ ప్రిడిక్షన్స్ ని ఇంకా చూడాలనుకుంటే please like, share and subscribe. Thank you. నమస్తే, welcome to Vishwada astrology. So ఈ వీడియోలో మనం మీనరాశి మీన లగ్న జాతకులకి మీన లగ్నం మీన రాశి ఫలితాలు అనేటివి చతుర్థ స్థానంలోకి, it means మిథున రాశిలోకి గురుడు యొక్క గోచార సంచారం చేయడం వల్ల ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయని తెలుసుకుందాం. ముందుగా వీడియో స్టార్ట్ చేసే ముందు లైక్ చేయండి, కింద red colour subscribe button click చేసి నోటిఫికేషన్ సింబల్ ఆన్ చేసుకోండి. వీడియో అంతా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేసి తెలియజేయండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, ఫస్ట్లీ మీన లగ్నం మీన రాశికి లగ్నాధిపతి దశమాధిపతి అయిన గురుడు చతుర్థ స్థానంలోకి మూవ్ అవడం వల్ల మీకు మీ మదర్ యొక్క హెల్త్ అనేది కొంచెం బెటర్మెంట్ అవ్వడం, మదర్ ఒకవేళ హెల్త్ డిస్టర్బెన్సెస్ అంటే మదర్కి మదర్ హెల్త్ బెటర్మెంట్ అవ్వడం, మదర్తో రిలేషన్షిప్ అనేది బెటర్మెంట్ అవ్వడం. అండ్ చతుర్థ స్థానం అంటే ఎమోషనల్ వెల్ బీయింగ్ కూడా అనమాట. ఓకే, మన emotional status, emotional well being అన్ని వస్తాయి. సో మీ ఎమోషనల్ ఇంబ్యాలెన్సెస్ ఏదైతే మీరు ఫీల్ అవుతున్నారో అవన్నీ కూడా కొంచెం మంచి బ్యాలెన్స్ అయ్యి మీకు ఎమోషనల్ సెక్యూరిటీ అనేది మంచిగా మంచిగా రావడము, ఇంకా ఇంట్లో ఒక స్పిరిచువల్ అండ్ డివోషనల్ ఎన్విరాన్మెంట్ ని డివోషనల్ స్పిరిచువల్ ప్లేస్ ప్లేస్ లాగా చేయడం, ఓకే, ఇలాంటి ఒక రిజల్ట్స్ కూడా ఉంటాయి అనమాట. అండ్ స్పిరిచువాలిటీ అనేది బాగా పెరగడం ఇట్లాంటిది. అండ్ హౌస్ రెనోవేషన్స్ కి సంబంధించి కానీ, ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడానికైనా సరే, సెల్ చేయడానికైనా సరే మంచి టైం పీరియడ్ అనమాట ఇది. వెహికల్స్ బై చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా బాగా జరుగుతాయి. సో ఫోర్త్ హౌస్ లో గురుడిచ్చే ఫలితాలు అనేటివి. ఇంకా చతుర్థం నుంచి పంచమ దృష్టితో అష్టమ స్థానాన్ని చూస్తాడు. అష్టమ స్థానం అంటే ఏంటి? మీ యొక్క సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ కి సంబంధించి, మీ యొక్క లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్స్, మీ ఇన్హెరిటెన్స్ వారసత్వానికి సంబంధించిన స్థానము దశమ స్థానం నుంచి లాభస్థానం అవుతుంది. అంటే మీకు ఈ యొక్క అష్టమ స్థానం మీకు జన్మ లగ్నం నుంచి అష్టమ స్థానం అనేది దశమం నుంచి లాభం అవుతుంది. అంటే కెరియర్ లో ప్రమోషన్స్ కానీ గెయిన్స్ కానీ ఏదైనా రావాలంటే అష్టమ స్థానాధిపతి కానీ అష్టమ స్థానంలో గ్రహం కానీ ఏదైనా సరే యాక్టివేట్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. అంటే నక్షత్ర బేస్డ్ అనాలిసిస్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది ఇది. కానీ పై పైన మీకు జస్ట్ గోచారం బేస్డ్ మాత్రమే చెప్తున్నాను కాబట్టి ఇప్పుడు అష్టమ స్థానంలో ఈ యొక్క గురుడి దృష్టి పడినప్పుడు స్పిరిచువల్ అవేకనింగ్స్ అయితే బాగా జరుగుతాయి అనమాట. మీ యొక్క సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ ని బ్యాలెన్స్ అవుతాయి మంచిగా. సడన్ గా ఏదైనా జరిగిపోయి మీకు లైక్ ట్రావెలింగ్ అనేది సడన్ ట్రావెలింగ్ అనేది జరగడం వల్ల మనీ లాస్ అవుతుంది అనమాట. ఎందుకంటే అన్ప్లానెడ్ ట్రావెల్స్ కాబట్టి. అలాంటివన్నీ కాకుండా మీకు అన్ప్లానెడ్ ట్రావెల్స్, అన్ప్లానెడ్ ట్రాన్స్ఫర్మేషన్స్ కాకుండా కొంచెం బెటర్ గా బ్యాలెన్స్డ్ ట్రాన్స్ఫర్మేషన్స్ అయితే ఉంటాయన్నమాట. మీరు హ్యాండిల్ చేసే విధంగా ఇలాంటివి అవడం and inheritance I mean inheritant ఆస్తులు అనేవి బాగా కలిసి రావడం, వారసత్వ ఆస్తులు కలిసి రావడం, ఇన్వెస్ట్మెంట్స్ బాగా రిటర్న్స్ రావడం, and at the same time మీకు ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ అనేవి బాగుండడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అనమాట. అండ్ అకల్ట్ సైన్సెస్ పైన మంచి ఇంట్రెస్ట్ అనేది పెరగడం కూడా. Occult sciences in the sense మీ జ్యోతిష్యము, వాస్తు, టారట్ రీడింగ్స్, ఇంకా ఇంకా పామిస్ట్రీ అనేది, హీలింగ్స్ అని అన్ని ఉంటాయి కదా. So hidden and occult knowledges పైన మంచి ఇంట్రెస్ట్ అనేది పెరిగి దాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నాలు చేయడం అలాంటివన్నీ ఉంటుంది. ఆల్రెడీ మీకు డిఫాల్ట్ ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవడానికి టైం కోసం చూస్తూ ఉంటే this is the best time అనమాట. మీరు ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఇలాంటి యొక్క అకల్ట్ సైన్సెస్ గురించి రీసెర్చ్ ఆర్ లెర్నింగ్ అనేది. అండ్ ఇది ఇంకా గురుడు యొక్క సప్తమ దృష్టి అయితే దశమ స్థానం పైన పడుతుంది. సూపర్ స్థానం అనమాట ఇది, సూపర్ ఆస్పెక్ట్ అనమాట ఇది బేసిక్ గా. ఎందుకంటే ఎందువల్ల అంటే కేంద్ర స్థానం నుంచి కేంద్ర దృష్టితో కేంద్ర స్థానాన్ని చూస్తున్నాడు, మళ్ళీ అది ఓన్ హౌస్ అవుతుంది. ఎక్సలెంట్ ప్లేస్మెంట్, ఎక్సలెంట్ ఆస్పెక్ట్ ఇది. సో కెరియర్ పరంగా మీకు ప్రొఫెషనల్ నెట్వర్క్ అనేది బాగా ఎక్స్పాండ్ అవ్వడము, ప్రమోషన్స్ అండ్ గ్రోత్ అనేది బాగుండడము, ఇంకా recognition, fame, name, okay, professional growth అనేది బాగుండడం. ఓకే, ఇది ఒక గోల్డెన్ టైం పీరియడ్ అనేది ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించింది. ఓకే, ఇలాంటివి ఉండడం, ఇలాంటివన్నీ జరిగి ఇంకా మీ యొక్క ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా అవుతుంది కొన్ని కొన్నిసార్లు. ఇలాంటి ఛాలెంజింగ్ ఆస్పెక్ట్స్ తీసుకుంటే కాస్త ఓవర్ కాన్ఫిడెంట్ అయిపోయే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. ఎందుకంటే శని కూడా ఇప్పుడు మీకు లగ్నంలో ఉన్నాడు. లగ్నము లగ్నం అయితే లగ్నం, రాశి అయితే రాశి, ఫస్ట్ హౌస్ లో ఉన్నాడు. ఆ ఫస్ట్ హౌస్ నుంచి టెన్త్ ఆస్పెక్ట్ తో మీ టెన్త్ హౌస్ చూస్తున్నాడు. గురుడు ఇప్పుడు seven fourth fourth house seventh aspect తో టెన్త్ హౌస్ చూస్తాడు. అక్కడ రెండు <clears throat> శని గురువుల కాంబినేషన్ జరుగుతుంది. ధర్మకర్మాధిపతి యోగం టెన్త్ హౌస్ లో జరుగుతుంది. ఇద్దరు శని గురువులు ఒక హౌస్ చూస్తున్నారంటే హౌస్ యాక్టివేట్ అవుతుంది. సో కెరియర్ పరంగా మంచి బెనిఫిట్స్, గ్రోత్, చేంజెస్ అన్ని ఉంటాయి. అట్ the same time ఆ సడన్ చేంజెస్, సడన్ గ్రోత్ ఉండడం వల్ల మీకు ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా పెరిగిపోతుంది అనమాట. మనల్ని మించిన వాడు ఇంకా లేడు, మనకి మనకు తెలిసిందే కరెక్ట్, మనకు తెలిసిందే టు the last extent, ఇట్లా అయిపోతుంది. సో ఇలాంటివి ఏవి కాకుండా బ్యాలెన్స్డ్ గా ఉండండి, మీరు గ్రౌండ్ టు ఎర్త్ ఉండండి, కెరియర్ అనేది చాలా ఎక్సలెంట్ గా గ్రో అవుతుంది మీకు. మీకు గురుడి యొక్క నవమ దృష్టి అనేది వ్యయ స్థానం పైన పడడం వల్ల ఏంటి అంటే, వ్యయ స్థానం అంటే మీ ఇమాజినేషన్ స్థానం, మీ ఇన్వెస్ట్మెంట్ స్థానం. So and foreign lands, foreign settlements, foreign gains, foreign people, ఇంకా ఇలాంటివన్నీ వస్తాయన్నమాట. సో అంటే మీ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టిందంటే ఏదైనా లాసెస్ లో వెళ్తా ఉంటే, మీ యొక్క స్టాక్ మార్కెట్స్ కి సంబంధించి కానీ ఏవైనా సరే మీ పోర్ట్ఫోలియో అనేది లాసెస్ లో వెళ్తా ఉంటే అవి స్లోగా స్లోగా గెయిన్స్ అనేటివి రావడం కానీ, ఇంకా మీ యొక్క ట్వెల్త్ హౌస్ ఇమాజినేషన్ అంటే మీ ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ అనేటివి విన్ అయ్యి, ఓకే, మీకు థాట్ ప్రాసెస్ అనేది కరెక్ట్ గా లేకుండా ఒక డెసిషన్ మేకింగ్ అనేది చేయలేకపోతూ ఉండడం, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటే వాటిపైన మీరు కొంచెం మంచి గ్రిప్ అనేది తెచ్చుకొని మీ ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ నుంచి విన్ అయ్యి మంచి క్లారిటీ ఆఫ్ థాట్స్ అనేటివి రావడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఫారిన్ ల్యాండ్స్ కి ట్రావెల్ అవ్వాలనుకుంటున్నా, ఫారిన్ లో సెటిల్ అవ్వాలనుకుంటున్నా, ఇవన్నీ కూడా మంచిగా జరుగుతాయి అనమాట. సో ఇది ఎక్సలెంట్ పాయింట్, ఇది చాలా బాగుంటుంది మీకు మీ యొక్క ఫారిన్ సెటిల్మెంట్స్కి దీనికి సంబంధించి. ఇంకా చెప్పాలంటే మీకు స్లీప్ రికవరీ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ట్వెల్వ్ థౌసండ్ స్లీప్ హౌస్ కూడా. సో స్లీప్ రికవరీ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అండ్ స్లీప్ అనేది బాగుంటుంది. బేసిక్గా సబ్ కాన్షియస్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది. రియాలిటీ అనేది చెక్ చేసుకోగలుగుతారు, రియాలిటీలోకి ఎంటర్ అవుతారు అనమాట. బేసిక్గా మీరు ఎప్పటి నుంచో అనుకుంటున్న ఆలోచనలు అది చేయాలి ఇది చేయాలని డ్రీమ్ గోల్స్ ఇట్లాంటివి పెట్టుకుని ఉంటారు కదా, వాటిపైన ఇప్పుడు ఖచ్చితంగా ఒక రియా ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఎందువల్ల అంటే ట్వెల్వ్ థౌసండ్ ఇమాజినేషన్ హౌస్ గురుడు యొక్క దృష్టి, నాలెడ్జబుల్ అండ్ విజ్డమ్ఫుల్ ప్లానెట్ యొక్క దృష్టి పడినప్పుడు, అది కూడా కోణ దృష్టి పడినప్పుడు మీకు ఖచ్చితంగా ఆ పనికి నేను క్యాపబులా కాదు, నా యొక్క సిచ్యువేషనల్ నా యొక్క సిచ్యువేషన్స్, నా యొక్క సొసైటల్ సిచ్యువేషన్స్, నా యొక్క ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అనేటివి ఆ పని చేయడానికి నన్ను అలో చేస్తాయి లేదా, నేను చేయగలుగుతాను లేదా అని మీకు క్లారిటీ వచ్చేసి మీరు బెటర్గా పర్ఫామ్ చేస్తారనమాట రియాలిటీలోకి వచ్చేసి. ఓకే, సో ఇది ఈ ఫలితాలు అనేటివి. సో లిమిటెడ్గా మంచి ఫలితాలే ఇచ్చాను మీకు, ఎలాంటి సూపర్స్టిషన్స్ లేకుండా వంద రెండు వందల ఫలితాలు అట్లా ఎక్కువ ఎక్కువ కాకుండా లిమిటెడ్వి నిజంగా జరిగేవి మాత్రమే మీకు ఇచ్చాను. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి real and authentic science based astrology predictions మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి అనుకుంటే మన ఈ విశ్వ ఆస్ట్రాలజీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Red colour subscribe button click చేసి నోటిఫికేషన్ సింబల్ ఆన్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఫర్దర్గా ఎలాంటి టాపిక్స్ పైన వీడియో కావాలంటే కామెంట్ చేయండి, లైక్ షేర్ చేయండి. అండ్ మీకు ఏదైనా సరే హోరోస్కోప్ కన్సల్టేషన్స్, లైక్ మీ యొక్క ఫుల్ హోరోస్కోప్ రీడింగ్ కన్సల్టేషన్స్ కానీ, మీ life growth, financial astrology, marriage, marital life, ఇంకా కెరియర్కి సంబంధించి D nine chart analysis, D ten chart analysis, D one chart, Vimshottari దశ transit charts, any type of horoscope readings or else full horoscope reading consultations ఏదైనా చూపించుకోవాలనుకుంటా ఉంటే మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Or else WhatsApp sorry or else description and comment సెక్షన్లో వాట్సాప్ గ్రూప్ సారీ వాట్సాప్ యొక్క లింక్ ఇచ్చాను అనమాట. సో డైరెక్ట్గా దానిపైన క్లిక్ చేసి మీరు చాట్ చాట్లో జాయిన్ అవ్వచ్చు. Not group, group అని వచ్చేసింది, గ్రూప్ కాదు, జస్ట్ ఆ లింక్ మాత్రం. ఓకే, మీరు డైరెక్ట్గా నా నా యొక్క పర్సనల్ చాట్లో జాయిన్ అవ్వచ్చు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నేను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. మీ హోరోస్కోప్ రీడింగ్ అయితే నేను కన్సల్టేషన్ ప్రొవైడ్ చేయగలుగుతాను. So thanks for watching. Please like, share and subscribe.